నమస్తే అండి. మనం చూస్తున్నది నందివర్ధనం చెట్టు. ఈ చెట్టులో అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ప్రతి ఇంటి ముందు మనకు ఈ నందివర్ధనం చెట్టు కనిపిస్తుంటుంది. ఈ నందివర్ధనం పువ్వులను కళ్ళపై పెట్టి కట్టుకుంటే కంటి కలక, కంటి అలసట, ఒత్తిడి, కళ్ళు ఎర్రగా ఉండుటను తగ్గిస్తుంది. కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఎక్కువగా ఎండలో తిరిగే వారికి, కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేసే వారికి, ఎక్కువగా సెల్ ఫోన్లు, టీవీలు చూసేవారికి ఈ పూలు కంటి సమస్యలను దూరం చేస్తాయి. అంతేకాకుండా మన శరీరంపై పుండ్లు, చిన్న చిన్న గాయాలు, దుద్దుర్లు, చర్మ వ్యాధులు ఉన్నవారికి ఈ నందివర్ధనం ఆకులను మెత్తగా నూరి ఆ పేస్ట్ను పూసుకుంటే త్వరగా ఆ గాయాలు, దుద్దుర్లు, చర్మ వ్యాధులు తగ్గుతాయి. అంతేకాకుండా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారికి ఈ నందివర్ధనం చెట్టు యొక్క వేర్లు, బెరడు రెండు కలిపి మెత్తగా దంచి పేస్ట్ లాగా నూరి ఆ మిశ్రమాన్ని నొప్పులు ఉన్న చోట కానీ రాసిన, కట్టుకట్టిన త్వరగా ఉపశమనం లభిస్తుంది. ఈ నందివర్ధనం ఏర్లు చేదుగా ఉంటాయి. చాలామందిలో పంటి నొప్పితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ వేరును నమలడం వల్ల పంటి నొప్పి త్వరగా తగ్గుతుంది. ఈ నందివర్ధనం పూలను ఎక్కువ మంది దేవుళ్ళకు పూజగాను నైవేద్యంగాను సమర్పిస్తారు. ప్రతి ఇంటి ముందు ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ చెట్టు ఉంటే ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.